నేటి అనుదిన వాక్యము దినవృత్తాంతములు 2వ గ్రంథము 26వ అధ్యాయం 16వ వచనము.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సును గర్వించి చెడిపోయెను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
ప్రియ దేవుని బిడ్డలారా, యూదారాజైన ఉజ్జియా దేవుని బిడ్డగా ఉంటూ తన రాజ్యం స్థిరపడిన తర్వాత అన్నిటిలో దేవుడు అతనికి తోడుగా ఉండగా అతనికి గర్వం వచ్చింది.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై యేసు వందనమయ్యా.
దేవుని యాజకులు వేయవలసిన ధూపార్తిని తాను వేయబోయి కుష్ఠరోగం తెచ్చుకున్నాడు.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై యేసు వందనమయ్యా.
ఈనాడు మనలో అనేకులు ఆ ఉజ్జియాలానే ఉంటున్నారు. మన కార్యాలు నెరవేరే వరకు దేవునికి విధేయత చూపుతూ తరువాత గర్వంతో దేవునికి ఆయాసకరముగా జీవిస్తూ ఉన్నారు.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచ్చెను.
దేవుడినే తృణీకరించే వారిగా ఉంటూ ఉన్నారు. అటువంటి వారు తప్పక శిక్షను పొందుకుంటారు. అప్పుడు మనం ఎంత మొర్రపెట్టినా ఉపయోగం ఉండదు. అంటే మనం కూడా శిక్షకు పాత్రలమే కదా. జాగ్రత్తగా ఉందాం. దేవుని నుండి తొలగిపోకుండా మన ఆత్మీయ జీవితాలను జాగ్రత్తగా కాపాడుకుందాం. ఆమేన్.
జిగటగల.